హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా స్వామివారిని కూడా వేడుకుంటున్నాను. సో ఈ రోజు అయితే మనం స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఈ స్వర్ణగిరి టెంపుల్ మనకి యాదగిరిగుట్ట వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి వెహికల్స్ అన్నీ కూడా వెళ్ళొచ్చు, లోపల వరకు వెహికల్స్ అన్నీ కూడా అలౌ చేస్తున్నారు. కాకపోతే మనం బస్సులో వస్తే మాత్రం షేరింగ్ ఆటోస్ ఉంటాయన్నమాట బయట.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
సో అది వచ్చేసి పర్ పర్సన్కి టెన్ రూపీస్ లెక్క తీసుకుంటారనమాట. సో ఇలా అయితే రావచ్చు మనం. ఇది అయితే ఎంట్రీలో అన్నమాట. ఇది ఎంట్రీకి అయితే ఇలా ఉంది, చూస్తున్నారు కదా. కట్టడంలో అయితే చాలా ప్రాముఖ్యతంగా కట్టారనమాట. చాలా చాలా చూడదగ్గ ప్రదేశం అని చెప్పొచ్చు.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మాదిరా.
చాలా విశాలంగా ఉంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ కూడా ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. మనం ఇంకా లోపలికి వెళ్ళలేదు, ఇది జస్ట్ బయట మాత్రమే, అంటే గేటు తెరిచిన తర్వాత ఇక్కడ ఉంది. సో ఇక్కడ మనకి గరుడ వాహనుడు అందరూ కూడా స్వాగతం పలుకుతూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
సో మనకి ఇక్కడ వైకుంఠ ద్వారం అంటారనమాట. స్వామివారి పాదాలు ఇక్కడే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఎంచక్క దర్శనం చేసుకోండి. చూస్తున్నారు కదా, మనము లోపల వెళ్ళే దారిలో ఇక్కడ పాదాలు స్వామివారి ఉంటాయి. సో ఇక్కడ దర్శించుకున్న తర్వాత మనం మెట్ల ద్వారా వెళ్తామన్నమాట. ఆ మెట్లు వచ్చేసి నూట ఎనిమిది ఉంటాయన్నమాట. సో స్వామివారి మెట్లు మనకి ఎలా కనిపిస్తుంది అంటే ఆ మెట్లు ఎక్కుతున్నట్టుగా మనకి అనిపించదు, అవి అన్నీ కూడా నడుస్తూ ఉన్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే మెట్ల ప్రత్యేకత ఏంటంటే కేవలం నాలుగు ఇంచులు మాత్రమే ఉంది. అంటే మనం ఎలా అయితే నార్మల్గా నడుస్తామో అలాగే అనిపిస్తుంది. అంతేకాకుండా మెట్ల ద్వారం మొత్తం కూడా స్వామివారి గోవిందనామాలు అన్నీ కూడా ఉంటాయి. స్వాములు భక్తులు అందరూ కూడా ఇలా నడుస్తూ గోవిందనామాలు జపం చేస్తూ ఎక్కుతూ ఉంటారు. అసలు మనం మెట్లు ఎక్కుతున్నట్టుగా అనిపించకుండా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇక్కడ స్వామివారి అవతారాలు కూడా మనకి దర్శనం చేసుకోవచ్చు. ఈ మెట్ల ప్రదేశంలోనే మొత్తం కూడా స్వామివారి ఇవన్నీ కూడా ఉంటాయి. ఇలా చూస్తూ పోతుంటే స్వామివారి అవతారాలన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి ఎడమ వైపున మనకి కనిపిస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా, అవతారాలన్నీ ఇలా ఉంటాయి.
పూలన్నీ మురిసి విరిసే నీ మాలగ తరించగతో మాల సేవతో పులకించగా. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
సర్వస్వం కాపాడే శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు కనువిందులు.
ఇలా స్వామివారి అవతారాలన్నీ కూడా దర్శించుకుంటూ మనం మెట్ల ద్వారా వెళ్తాము. చూస్తున్నారు కదా, స్వామివారి వద్దకు చేరబోతున్నాం అన్నమాట. ఇంకా మనం లోపలికి వెళ్ళలేదు. లోపలికి వెళ్ళక ముందుకే మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి, అదేవిధంగా గంట, ఆ గంటను కూడా చాలా విశేషం ఉంది, అది కూడా చెప్తాను. ఇది లోపల మనం దర్శనం చేసుకుంటామన్నమాట. లోపల గర్భగుడి మాత్రం తీయలేదు, అది తీయడం కూడా చాలా తప్పు కాబట్టి బయట బయటనే ఇలా తీశాను. అక్కడ స్వామివారు కొలువై ఉన్నారనమాట. అక్కడ ఉయ్యాల కూడా ఉంటుంది, ఇక్కడ అమ్మవారు ఉంటుంది. సో అవన్నీ దర్శించుకొని మనం బయటకైతే రావాల్సి ఉంటుంది. సో బయటికి వచ్చాక ఎంత ప్రశాంతంగా కలుగుతుంది అంటే మనం ఎంత కష్టపడి ట్రావెల్ చేసినా కానీ ఆ కష్టం అంతా కూడా ఇట్టే కరిగిపోతుంది. అంత చూడతగ్గ ప్రదేశం అన్నమాట. చూస్తూ ఉండండి, ఆ మేఘాలు ఆ స్వామి గోపురానికి అంటుతూ అన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంత దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది. చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా. ఇక ఇక్కడ నుంచి హనుమాన్ అయితే చూడగలుగుతాం. హనుమాన్ ఒక శిల విగ్రహం, మొత్తం నూట ఇరవై ఫీట్లు ఉంటుంది. సో అక్కడ కింద చూస్తున్నట్లయితే వ్రతం మొత్తం రథంగా ఉంటుందన్నమాట. అంటే రథంగా చెక్కారు. ఈ స్వామివారు వచ్చేసి ముప్పై ఫీట్లు ఉంటారనమాట. చూస్తున్నారు కదా స్వామివారిని ఎంత చక్కగా ఉన్నారు. ఇక ఇది వచ్చేసి జయగంట మండపం. దాదాపు ఒకటి పాయింట్ రెండు ఏడు టన్నుల బరువుతో ఉంటుంది. ఇక్కడ మూడు సార్లు స్వామివారిని తలుచుకుంటూ గంట కొట్టితే ఏ కోరికలైనా నెరవేరుతాయని అక్కడ భక్తుల వినికిడి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రజలు అంతా కూడా ఎంత మంచిగా అంటే ఒక ట్రిప్పుకు వచ్చినట్టుగా వచ్చేసి ఎంత కాలక్షేపం చేస్తూ స్వామివారిని దర్శించుకుంటూ అక్కడ మొత్తం కూడా ఎంత చక్కగా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉంటున్నారు. సో ఇక్కడ ఇవన్నీ సీనియర్ చూడాలి అంటే ఇవి అన్నీ కూడా నైట్ అయితే చాలా బాగా ఉంటుంది. అంటే వాటర్, లైటింగ్స్ అవన్నీ కూడా చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా. చూస్తున్నారు కదా, స్వామివారిని అక్కడ దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఎంత అద్భుతమైన దృశ్యాలు మనం చూడవచ్చు. అంతేకాకుండా ఇక్కడ స్వామివారి మాడవీధులు కూడా ఉంటాయి. అంతేకాకుండా మనకి స్వామివారిని సేవ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అక్కడ రూమ్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. చాలా చాలా చక్కగా ఉన్నాయి, అంటే చాలా శుభ్రంగా ఉన్నాయన్నమాట. చూడండి, చుట్టుపక్కల ఎటు చూసినా మనకి స్వామివారు దర్శనం ఇస్తూనే ఉంటారు. ఇక ఇక్కడ చూడండి, స్వామివారిని జలనారాయణుడు అని పిలుస్తారు అట ఇక్కడ.
సూర్యుడి ముఖంగా చూస్తూ ఉంటారంట స్వామివారు. అంతేకాకుండా ఇక్కడ చక్ర స్నానం అలాంటివి ఏవైనా స్వా స్వామివారికి జరపడం జరుగుతూ ఉంటుంది కదా. ఈ భక్తులకి ఎటువంటి కష్టం రానివ్వకుండా నలువైపులా ఎక్కడి నుంచి చూసినా స్వామివారు కనిపించే విధంగా కట్టడం జరిగింది. జలనారాయణుడు ఎంత చూడ ముచ్చటగా ఉన్నాడంటే చూస్తూ ఉండిపోవాలనిపించింది. సో పైనుంచి చూస్తుంటే కూడా ఇక్కడ అంత సీనరీ ఈ విధంగా ఉంటుంది. అక్కడ మనకి గుట్ట కూడా కనిపిస్తూ ఉంటుంది. స్వామివారిని దర్శించడం చేసుకున్న తర్వాత అక్కడ నిత్య కళ్యాణం పచ్చతోరణంలా ఉంటుందన్నమాట. సో అక్కడ నిత్యం కళ్యాణం జరుగుతూనే ఉంటుంది అంట. సో మేము వెళ్ళినప్పుడు కూడా అక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చేసిన తర్వాత లక్ష్మీదేవి ఎంత నిజ స్వరూపంగా కనిపిస్తూ ఉంటుందంటే కనుల విందుగా ఉంటుంది. అది ఎక్కువ శాతం ఆ రూమ్ తెరవబడదు అంట. కళ్యాణం జరిగినప్పుడు మాత్రమే తెలు తెరుస్తూ ఉంటారు. సో మేము వెళ్ళినప్పుడు మాత్రం స్వామివారి కళ్యాణం జరిగింది. అంతేకాకుండా భక్తులు కూడా అందులో పాల్గొనడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అక్కడ స్వామివారు ఏవేవి పెళ్లి తర్వాత చేసుకునే ఎంత చూడముచ్చటి సంఘటనలు కూడా ఆ భక్తులను కూడా ఇన్వాల్వ్ చేశారు. అంత బాగుంది. అది కూడా మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉంది అక్కడ.
సో చూస్తున్నారు కదా, స్వామివారు అలా వేస్తూ ఉన్నారు. స్వామివారు భక్తులైతే ఎంత చక్కగా సంతోషంగా అలా పాల్గొన్నారు. అలా చేయడానికి కూడా ఎంతో అదృష్టం కలిగి ఉండాలి. ఆ అదృష్టం స్వామివారు నాకు కూడా కల్పించాడు. సో స్వర్ణగిరి క్షేత్రం ఎవరైనా దర్శించకపోతే టైం దొరికితే మాత్రం ఖచ్చితంగా స్వర్ణగిరి క్షేత్రాన్ని అయితే దర్శించుకోండి. Thank you so much.